మానవీయ కోణాలు లేవని ఎందుకు అనుకు అంటున్నా అంటే మిత్రులారా ఒకసారి చూడండి. సిరిసిల్లలో కలెక్టర్ ఉంటాడు సందీప్ కుమార్ జా, ఆయన గురించి చెప్పే ప్రయత్నం చేస్తే ఒకసారి చూడండి. ఇది టీ స్టాలు. ఈ టీ స్టాల్లో గంజాయి అమ్ముతలేరు, కొకైన్ అమ్ముతలేరు, డ్రగ్స్ అమ్ముతలేరు, కనీసం వ్యభిచారం కూడా ఎత్తలేరు. అయినా కూడా సందీప్ కుమార్ జా కళ్ళు పడ్డానికి ఎట్లుంటుందో తెలుసా మిత్రులారా? ఓ గిట్లయితుంది, గిట్లయితుంది మిత్రులారా. ఈయన చేసిన పాపమేందో ఈ పాటికి మీకు అర్థమవుతుంది. కేటీఆర్ బొమ్మ పెట్టుకున్న పాపానికి సందీప్ కుమార్ జా అనేటోని కళ్ళల్లో నీళ్లు పడ్డాయి, మట్లు మన్ను పడ్డది, రాళ్ళు పడ్డాయి, రప్పలు పడ్డాయి, నిప్పులు పడ్డాయి. అందుకనే సందీప్ కుమార్ జా అనే అధికారి మానవీయ కోణాన్ని పక్కన పెట్టి మానవ మృగంగా ప్రవర్తిస్తుండు సిరిసిల్ల జిల్లాలో. నేను ఆషామాషిగా అంటలేను, ఊరికే అంటలేను. ఈ సందీప్ కుమార్ జా అనే వ్యక్తి ఎంత అధముడు, ఎంత నీచుడో చెప్పే ప్రయత్నం చేస్తా. ఆయన సొంత భార్య ఆయన అసహజ శృంగారానికి ఇబ్బంది పెడుతుండు, ఒత్తిడి చేస్తుండని కంప్లైంట్ చేసింది సొంత భార్య. అంటే ఒక్కసారి ఆలోచన చేయండి, పద్దెనిమిది ఏళ్ళు పైన ఉన్న వాళ్ళకి తెలుస్తుంది నేను చెప్పేటి అర్థమవుతుంటుంది. అసహజ శృంగారానికి అలవాటు పడ్డ నా కొడుకులు మనుషుల లెక్కనే ఉంటారా? మృగాల లెక్క తయారవుతారు. ఆడదాన్ని ఆట బొమ్మ లెక్క చూస్తారు. అధికారం ఉంటే ప్రతి ఒక్కరిని చీమల లెక్క నలుపుతారు.